Welcome to Aakeru News. Medaram maha jathara దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఒక ప్రాంతానికి పరిమితమైన వేడుక కాదు, adivasi గిరిజనానికి సంబంధించిన వేడుక మాత్రమే కాదు, ఇది అందరి పండగ. దేశంలోని అనేక రాష్ట్రాల నుండి భక్తులు వస్తారు. మూడు రోజుల పాటు medaram అరణ్యం జనారణ్యంగా మారుతుంది. కోటి మంది భక్తులతో మహానగరంగా మారిపోతుంది. medaram జాతరకు మూలం పోరాట చరిత్ర. సమ్మక్క, సారలమ్మ, pagididda raju, గోవిందరాజు, జంపన్నల పోరాట స్ఫూర్తి వేడుకే ఈ medaram jathara. తమ ప్రజల కోసం కాకతీయ రాజులను ఎదిరించి వీరమరణం పొందిన చరిత్ర ఇది. తరతరాలుగా సమ్మక్క సారలమ్మల పోరాట కథను గానం చేస్తూ ప్రజల్లో సజీవంగా నిలిపినవాడు సకిని రామచంద్రయ్య. ఈయన సేవలను గుర్తించి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. సకిని రామచంద్రయ్యకు కోటి రూపాయల నగదుతో పాటు ఇంటి స్థలం ఇస్తానని అప్పటి సీఎం kcr హామీ ఇచ్చారు. కారణాలేమైనప్పటికీ రామచంద్రయ్యకు ఇచ్చిన మాటను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిలుపుకోలేకపోయింది.
మాది bhadradri kothgudem జిల్లా మణుగూరు మండలం కూనారం విలేజీ. మా ఇంటి పేరు సకిని రామచంద్రయ్య. మాది కూనవరం విలేజీ. మేము ఇక్కడ నివసిస్తూ ఉన్నాం. మేము కోయ కులానికి చెందిన వారం కనుక సమ్మక్క సారక్క కోసం మేము పదిహేను సంవత్సరాల వయసు కానుంచి మేము చేసుకుంటా ఆడుకుంటా పాడుకుంటా చేసుకుంటా ఈ స్థాయికి వచ్చినాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచించి మమ్మల్ని గుర్తు చేసి అవార్డు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఇస్తాను, నీకు ఇంటి జాగిస్తాను, కారు కొనిస్తా, ఈ సమ్మక్క సారక్క చరిత్ర అందరికీ కుర్రోళ్ళకందరికీ నేర్పాలా, నీ కళాకారులు నీ బృందాన్ని దగ్గర పెట్టుకోవాలా అని చెప్పారు. పర్లేదండి, నేను ఒప్పుకున్నా, అన్నీ చేసుకుంటూ వచ్చా. ఆరోగ్యం బాగలేదు.
తనతో పాటు వాగ్దానం చేసిన కిన్నెర కళాకారుడు మొగిలేకు మాత్రం కోటి రూపాయల నగదు, ఇంటి స్థలం ఇచ్చి గౌరవించిందని, తనకు మాత్రం ఒక పైసా కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రామచంద్రయ్య.
మరి కోటి రూపాయలు ఇస్తామన్నారు, ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆగినాయి అన్నారు. మూడేళ్ళు అయినాయి నీ డబ్బులు వచ్చి రెండు సంవత్సరాలు అయినాయి అన్నారు. చేతికి ఇవ్వలేదు కనుక ఈ డబ్బులు కొద్దిగా సాయం చేస్తే నేను హాస్పిటల్కి పోయి ఆరోగ్యం సరిగ్గా బాగు చేయించుకొని మళ్ళీ అదే రంగంలో దిగుతానని ఆలోచించుకుంటాను.
గత ప్రభుత్వం ఇచ్చిన హామీని medaram maha jathara జరుగుతున్న ఈ సందర్భంలోనైనా అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని, మంత్రి seethakka లను వేడుకున్నారు రామచంద్రయ్య.